Friends, welcome to my channel Ramesh plumbing services. ఈరోజు Nonreturn wall అనేది మోటార్కి ఎక్కడ ఫిట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. క్లియర్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ముందుగా ఈ పైప్ కట్ చేసుకుందాం. దీనికి యూనియన్ అనేది ఊడబిక్కుందాం. ఈ బెండ్ అనేది చాలా పాతబడిపోయింది. జిఐ పైపులు అండి, జిఐ పైపులు ఇప్పుడు అప్డేట్లో లేదు కాబట్టి తీసేయాలి. ఓకే అండి, ఆ థ్రెడ్స్ అనేది క్లీన్ చేసుకోవాలి క్లియర్గా. ఓకే, దానికి కావాల్సిన మెటీరియల్ మీకు చూపిస్తాను. ఒక పైపు, 1 ఇంచ్ పైపు, 3 టేపులు, ఒక Nonreturn wall, ఒక సాల్వెంటు, ఎల్బో. ఇప్పుడు టేపులు వేసుకుందాం అండి. థ్రెడింగ్స్ ఉన్నప్పుడు టేపులు వేసుకోవాలండి. ఈ టెప్లాన్ టేపు అనేది కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే మోటార్కి అనేది కొన్ని గ్రిప్లే ఉంటాయి, కొన్నిటికి హెవీగా ఇస్తాడు, కొన్నిటికి లైట్గా ఉంటుంది. దాన్ని బట్టి మనం టేప్ వేసుకోవాలండి. ఈ మూడింటికి ముందుగాల టేప్ వేసుకున్న తర్వాత మనం మోటార్కి అనేది ఎలా ఫిట్ చేసుకోవాలన్నది చూపిస్తాను. ఎందుకంటే మనం టేప్ పట్టుకున్నాం అంటే టేపులు వేసే అన్నీ అయిపోవాలండి, లేకపోతే వర్క్ మాత్రం స్పీడ్ కాదు. అందుకనే మనం టేప్ పట్టుకున్నాం అంటే టేపు ప్రతి దానికి ఏదేదైతే వేసుకోవాలో, ఎన్నిటికి వేసుకోవాలో అన్నీ ఒకటేసారి వేసుకోవడం బెటర్. ఇది Nonreturn wall అండి. Nonreturn wall అనేది మోటార్కి ఎక్కడ ఎందుకు వేస్తారో ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఎందుకంటే ఈ Nonreturn wall అనేది మోటార్కి మనకు ఇన్పుట్ నుంచి నీళ్ళైతే ట్యాంకుల నుంచి అయితే వాటర్ ఎప్పుడైతే గుంజుతుందో అందులో కొంచెం చెత్త వచ్చి వాచర్కు, మోటార్లో వాచర్కు మధ్యలో అవి తట్టి వాటర్ అనేది పైప్లో, మోటార్ బంద్ చేసినప్పుడు పైప్లో వాటర్ అనేది ఉండదు, మొత్తం ట్యాంకులకు వెళ్ళిపోతాయి. మనం మోటార్ ఎప్పుడైతే ఆన్ చేసుకుంటామో అది ట్యాంకులు ఉండకపోతే మోటార్ అనేది పోయేదండి. ఇంకా చూడండి, దీనికి కూడా ఒక ఎంటీఏ ఫిట్ చేస్తున్నా. ఇది కరెక్ట్గా ఎక్కియాలండి, లేకపోతే స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. స్ట్రైట్గా పెట్టుకోవాలి. మనం చేతితోటి ఒక 2-3 సార్లు ఫ్రీగా ఎక్కుతున్నట్టయితేనే పానతోటి తిప్పాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఒక ఎల్బో కూడా వేసుకుంటున్నాండి. పైప్ అయితే ఏ హైట్లో ఉందో దానికి ఒక ఎల్బో వేసుకుందాం అండి. ఈ మోటార్కి అనేది 1 ఇంచే వస్తుందండి. అవతల 3/4 ఉన్నా 1 ఇంచ్ ఉన్నా మనం మోటార్కి మాత్రం 1 ఇంచే వస్తుంది. ఇది 1 HP motor అండి. 5 ఫ్లోర్ల వరకు కెపాసిటీ ఉంటుంది. హాఫ్ HP అనుకో 3 ఫ్లోర్కు వస్తుంది. ఇది 1 HP motor.
నాది స్మాల్ రిక్వెస్ట్ అండి, చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే Nonreturn wall అనేది ఏ విధంగా వేసుకోవాలో, ఏ విధంగా వేయాలో, ఎందుకు వేయాలన్నది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సాల్వెంట్ అన్నది టూ సైడ్ పెట్టుకోవాలండి. అంటే మిమ్మల్ని కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు నేను కొంచెం చెప్తున్నానండి. వేసుకోవాలంటే మిమ్మల్ని కాదు, నేను కొత్తగా ప్లంబింగ్ వర్క్ ఏమైనా నేర్చుకుంటే నాకు తెలిసినంత వరకు అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నా. ఎంటీ అనేది వేసుకోవాలి. ఎంటీ వేసుకున్న తర్వాత పైప్ అతుకు పెట్టుకోవాలండి. బాణం గుర్తు అనేది డెలివరీ వైపు ఉండాలండి. ఈ బాణం గుర్తు అనేది మనకు ట్యాంక్ అయితే ఎటువైపు ఎక్కుతుందో అటు మార్జింగ్ చూపించాలండి. బాణం గుర్తు మనకు ఆల్రెడీ Nonreturn wall మీద వచ్చేస్తుంది. అది చూసుకొని పైకి పెట్టుకోవాలండి, స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఆటోమేటిక్ మోటార్ బంద్ చేసినప్పుడు ఆ బిల్ల పడిపోయి పైప్లో ఎప్పుడు వాటర్ ఉంటుంటాయి. ఆ వాటర్ ఉండడం వల్ల మనం మోటార్ వేసినప్పుడు ఆ బిల్ల తెరుచుకొని మోటార్కు రివర్స్లో నీళ్ళు వాటర్ వెళ్ళి ఎమ్మటి నిండి టక్కున వెళ్ళిపోతుంది. లేకపోతే చాలా ఆలస్యం అవుతుందండి. కింద ఇన్పుట్ పైప్ అనేది ఉన్నప్పుడు దానికి చిన్న సూది లాంటి రంధ్రం ఉన్నా కానీ వాటర్ పోయేదండి. ఏం లేదండి, ఈ Nonreturn wall వేయకున్నా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే చెత్త చెదారం వచ్చినప్పుడు మోటార్ సరిగా పోయకుంటేనే ఇది కొంచెం సేఫ్టీ. ఇది అడ్వాన్స్డ్ అన్నట్టు Nonreturn wall దీనికి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రెండు మోటార్లు కనుక ఉన్నట్లయితే గ్రౌండ్ మోటారు, సంపు మోటారు రెండు ఉన్నప్పుడు చాలా వరకు బాల్ వాల్ వేస్తారండి. ఆ బాల్ వాల్ వేయకున్నా ఒక Nonreturn wall, దానికో Nonreturn wall, దీనికో Nonreturn wall ఉంటే ఏ మోటార్ వేసినా ఒక మోటార్ వేస్తే ఒకటి బంద్ అవుతుంది, ఒకటి ఆన్ అవుతుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకో చూడండి, స్ట్రైట్గా పెట్టుకోవాలి. చాలా thanks అండి ఈ వీడియో ఇంతగా ఓపికగా చూసినందుకు. అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ కానీ, లైక్ కానీ, షేర్ కానీ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు ఈ ఛానల్లో మీకైతే పెడతాను, చూడండి. Thank you అండి, thank you. ఆ యూనియన్ అనేది ఎక్కిచ్చేసుకుంటే అయిపోతుందండి, కంప్లీట్గా అవుతుంది. ఒకసారి మనం మోటార్ చెక్ చేసుకుంటే డన్. ఓకేనండి, బాయ్ బాయ్ అందరికీ.